అందుకే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అహంకారం మీద చెప్పిన మాటకి చేసే పనికి పొంతన లేదని గుద్దుడు గుద్దిండ్రు కేసీఆర్ని. మరి రేవంత్ రెడ్డిని తెత్తిరి. ఏమనుకున్నా అప్పుడు మీ కళ్ళ కనపడింది ఒకటే, కేసీఆర్ పోవాలి, గదే కళ్ళ కనపడదు తప్ప ఇంకా ఏం కనపడలే. గుద్దుడు గుద్దిండ్రు, ఆయన పోయిండు, వీళ్ళు వచ్చిండు. వేదిక మీద పెద్దలందరికీ మరి టైం లేదు కాబట్టి ఎవరి పేరు చెప్తలేను. ఇగో మా లంబాడా తల్లులు ఇక్కడ ఉన్నారు, మా ఆడబిడ్డలు ఉన్నారు. రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు బా ఇంత గొప్పగా మాట్లాడుతున్నాడు, ఇట్లా ముఖ్యమంత్రి అవుతాడో లేదో, సంతకం పెడతాడో అన్నీ ఇస్తాడా అని చెప్పి అనుకున్నా లేదా? 2000 రూపాయల పెన్షన్ ఏం బిషాది మీకు, 4000 ఇస్తా అని చెప్పి ఇచ్చిండా? చెప్పండా? ఎన్ని నెలలు అవుతుంది ఇప్పుడు వచ్చి? 9 నెలలు అవుతుంది. 9 నెలలు అవుతుంది. ఒక్కరికన్నా 4000 పెన్షన్ వచ్చిందా? కొత్త వాళ్ళకు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇచ్చిందా? ఇయ్యలేదా? చదువుకునే ఆడపిల్లకి స్కూటీ కొనిస్తా అని చెప్పి ఇచ్చిందా? ఇయ్యలేదా? కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఏం బిషాది, తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇచ్చిందా? మరి మొట్టమొదటిగా రేషన్ తెచ్చుకోవాల్సిన జిల్లా ఏ జిల్లా? కేసీఆర్ ఏమో చెప్పిన మాటకు చేసే పనికి పొంతన లేదని అర్థం కావడానికి 6 ఏళ్ళు పట్టింది. 6 ఏళ్ళు పట్టింది. 2018 ఎన్నికలప్పుడు కేసీఆర్ తప్ప మనకి ఎవరున్నారు అని 90 సీట్లు గెలిపించినాం. 88 సీట్లేమో డైరెక్ట్గా, 2 సీట్లేమో రెబల్స్ తోటి 90 సీట్లు, 119 సీట్లలో 90 సీట్లు గెలుచుకున్న పార్టీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీ. మళ్ళా 3 నెలలకు 4 నెలలకు ఎన్నికలు జరిగితే, 6 నెలలకు ఎన్నికలు జరిగితే మళ్ళీ ఎంపీ ఎన్నికల్లో కొన్ని తగ్గినాయి, అది వేరే విషయం. కానీ మొత్తానికైతే కేసీఆర్ మోసం చేయడానికి 6 ఏళ్ళు పట్టింది. కానీ రేవంత్ రెడ్డి మోసం చేయడానికి ఎన్ని రోజులు పట్టింది? 3 నెలలు పట్టిందా? ఒక్క ఆడబిడ్డలకు బస్ కిరాయి ఫ్రీ అనగానే ఓ మురిసిపోయిండ్రు, అవ్వగారింటికి బుక్కడ పోవచ్చు, సుట్టదిక్కం బుక్కడ పోవచ్చు అని అనుకున్నారు. కానీ గింత మోసం అయితే అని అనుకున్నారు ఎప్పుడన్నా? మొన్న మేడ్చల్ జిల్లా మేడ్చల్ జిల్లా మేడ్చల్ ఎంపీడీఓ ఆఫీసులో మెదక్ జిల్లా రైతు ఆ ఊర్లో ఉపాధి లేకపోతే భార్య పిల్లలు తీసుకొని మేడ్చల్కి వచ్చిండు. ప్రైవేటు కంపెనీలో జీతం ఉండి బతుకుతున్నాడు ఆయన. ఆయన ఊరు చిట్టాపూర్. ఎంపీడీఓ ఆఫీస్ కాడ పోయి ఉరేసుకొని చచ్చిపోయిండు. ఒక చిట్టు రాసిపెట్టిండు. చాలామందికి ఎక్కడెక్కడ ఎవరెవరు చచ్చిపోతున్నారో పేపర్లు రాకుండా రేవంత్ రెడ్డి మాయ చేస్తుండొచ్చు, కానీ ఇవన్నీ ఎక్కడ పోవు, రాసి పెడుతున్నాం, లెక్క పెడుతున్నాం మేము. ఆయన అన్న మాట ఏంటంటే, మా అమ్మ నేను, మా అమ్మ నాతో పాటుగా రేషన్ కార్డులో ఉన్న కర్మానికి మా అమ్మకో 90,000 రూపాయలు అప్పు ఉంది, నాకో 2 లక్షల రూపాయలు అప్పు ఉంది, ఇద్దరిది కలితే 3 లక్షల అప్పు ఉంది. మా అమ్మది నాది ఒక్క రూపాయి కూడా మాఫీ కాలేదు. రేవంత్ రెడ్డి గారు, నా కుటుంబం ఏర్పడి చాలా రోజులు అవుతుంది, మా అమ్మ వేరు మేం వేరు అని చెప్పి దరఖాస్తు పెట్టుకున్నాం, కానీ కనికరం రాలే. నా రుణమాఫీ కానందుకు నా జీవితం మీద విరక్తి చెంది నా అప్పులు తీరవని భావించి, నా కుటుంబం రోడ్ల మీద పడుతుందని చెప్పి భావించి నేను ఊరేసుకొని చచ్చిపోతున్నానని చెప్పి ఉత్తరం రాసి పెట్టిపోయిండు ఒక 4 రోజుల క్రితం మేడ్చల్లో ఎంపీడీఓ ఆఫీస్ కాడ. మొన్న ఒక ఆయన మళ్ళా మందాకి చచ్చిపోయాడు, ఒక ఆయన నాగర్కర్నూలులో చచ్చిపోయాడు. ఏ చెర్ల అయితే తన భూమి మునిగిందో, ఏ చెర్ల అయితే తన భూమి మునిగిందో దరఖాస్తు ఇచ్చింది కలెక్టర్కి. అయ్యా, నేను తేలేటప్పుడు దున్నుకున్న ఈ భూమిని, కానీ తేల్తలేదు, ఇప్పుడు మొత్తం చెరువంతా 360 రోజులు నీళ్ళతో నింపుతున్నారు. నేను దళిత బిడ్డను, నాకున్న ఎకరమే 2 ఎకరాల భూమి ఉంది, నా కుటుంబానికి భుక్తికి ఇది మాత్రమే, నాకు 2 ఎకరాల భూమి మునిగింది, నాకు 2 ఎకరాల భూమి బయట ఇవ్వండి, నేను వ్యవసాయం చేసుకుని బతుకుతా అని చెప్పుకున్నాడు. కానీ ఇయ్యలే. ఇవ్వకపోతే ఆ రైతు అదే భూమిలో నీళ్లు ఉండంగా ఒక తుమ్మ చెట్టు అలా ఉంటే ఆ తుమ్మ చెట్టుకు ఉరేసుకొని ఉత్తరం రాసి పెట్టి చచ్చిపోయిండు ఆ నాగర్ కర్నూలులో. ఇట్లా చాలామంది. మొన్న నేను ములుకు పోయినా, నల్లగొండ పోయినా, ఖమ్మం పోయినా, రాకాశి తండ, రాకాశి దాని పేరు రాకాశి తండ. వరదలు వస్తే 9 ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. 9 ఫీట్లు అంటే స్లాపులు అన్నీ మొత్తం మునిగిపోయినాయి. దొంగలు పడితేనన్నా ఒక వస్తువు ఉంటుంది, ఒక వస్తువు పోతుంది, కానీ మొత్తానికి ఒక సర్వస్వం కోల్పోయి కట్టుబడితో ఉన్న వాళ్ళు కన్నీళ్ళు పెడుతున్నారు. మేము పోయి పలకరిస్తే, అయ్యా వారం రోజులు అవుతుంది, వారం రోజులు అవుతుంది, 5 పైసల బిల్ల కూడా ఇప్పటికీ మాకు సాయం అందలేదు.
మేము ఎట్లా బతకాలని చెప్పి వాళ్ళు కన్నీళ్ళు పెడుతున్నప్పుడు దుఃఖం వచ్చింది. అంటే ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, ఇవాళ 9 నెలలకే అని నేనంటే మీరు అంటారు 3 నెలలకని, అంటే 3 నెలల ముచ్చట్లాగా 3 నెలలకే ప్రజల్ని మోసం చేసిన, వంచిన, ప్రజల కళ్ళలో మట్టి కొట్టిన ప్రభుత్వం ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అవునా కాదా? మొట్టమొదటి తేల్చాల్సింది నల్లగొండ జిల్లా. 12 ఉంటే 11 గెలిపిస్తుంది. ఎంపీ ఉంటే మొత్తం 5 లక్షల పైచిలుకు మెజార్టీ. అందరికంటే మొత్తం తెలంగాణలో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించిన సీటు నల్లగొండ పార్లమెంట్ సీటు. నేనంటున్నా ఇవాళ మిమ్మల్ని, ఇది మొత్తం తెలంగాణలో చైతన్యవంతమైన జిల్లా కూడా ఈ జిల్లానే, చైతన్యవంతమైన కూడా జిల్లా ఈ జిల్లానే. ఎక్కడ కలిసినా చర్చ పెట్టండి మీరే కాబట్టి దయచేసి ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏంటివి? ఒక స్కీమ్ గురించేమో సోనియా గాంధీ గారు వచ్చి ఓపెన్ చేసిండ్రు, ఒక స్కీమ్ గురించేమో ప్రియాంక గాంధీ వచ్చి ఓపెన్ చేసింది, ఒక స్కీమ్ గురించి రాహుల్ గాంధీ వచ్చి ఓపెన్ చేసిండ్రు. ఇట్లా అన్ని 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 రకాల పనిచేస్తా అని చెప్పి ఒక్క ఉచిత బస్సు ప్రయాణం తప్ప మొన్న ఈ రైతు రుణమాఫీ కూడా మీకు తెలుసు, చెప్పింది ఎంత చేసింది ఎంత నాకంటే ఎక్కువ మీకు ఎరకయ్యాలి. చాలామంది రైతులు ఇవాళ ఇక అవుతుందేమో ఆగవుతుందో అని చెప్పి భావించి మాకు ఫోన్ చేస్తాను, రాజేంద్రన్న నువ్వు గట్టిగా మాట్లాడరాదే అంటాను. నేను మాట్లాడతా, నేను మాట్లాడడం కోసమే ఉన్నా, కొట్లాడడం కోసమే ఉన్నా, వాని భర్తం పట్టేదాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కానీ ఇవాళ 34,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు దేంతో సంబంధం లేకుండా, వైట్ కార్డుతో సంబంధం లేదు, నీకు దేంతో సంబంధం లేకుండా ఇస్తా అని చెప్పిండు. కానీ 17,000 కోట్లు ఇచ్చినట్టు చెప్తాండు. కానీ ఆ 17,000 కోట్ల రూపాయలు నిజమా అబద్ధమా తేల్చుకునే ఆస్కారం లేదు, లెక్క చెప్పేటప్పుడు అది లేడు. ఏదో కొద్దిమందికి వచ్చినాయి, కొద్దిమందికి రాలే. ఇవాళ మనం నల్లగొండ రైతాంగం, నల్లగొండ చెప్పారు మొట్టమొదటిగా మిస్టర్ రేవంత్ రెడ్డి, రైతులకు ఏ హామీ అయితే ఇచ్చినావో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసేంత వరకు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేని చెప్పి ఇలా పిడికిలు బిగించేటువంటి సందర్భం ఆసనమైంది. మీకు రెండవది, ఎందుకంటే అంటారు ఉప్పేసి పొత్తకూడినానో ఏదో ఇంకొక సామెత చెప్తారు. ఇవాళ రైతు బంధు వచ్చిందా? వచ్చిందా? ఎంత వచ్చేది ఎకరానికి? 10,000 రూపాయలు వచ్చేది. పంటకు 5,000 రూపాయలు చొప్పున 10,000 రూపాయలు వచ్చేది. దాదాపు 1,40,00,000 ఎకరాలకు వచ్చేది. 12 నుంచి 13,000 కోట్ల రూపాయలు 2 విడతలుగా రైతాంగం వచ్చేది. ఇవాళ మొట్టమొదటి పంట అయితే అయిపోతుంది ఆల్మోస్ట్. జూన్ మాసంలో, ఇవాళ జూలై మాసంలో ఇంతవరకు రైతు బంధు ఇస్తుందా లేదా చెప్తలేడు.
చెప్తాడా? ఇవాళ రైతు బంధువు ఇవ్వాల్సిన పైసలు మాత్రమే రైతు రుణమాఫీ పేరిట ఇచ్చింది తప్ప ఈయన కొత్తగా ఇచ్చింది ఒక రూపాయి కూడా లేదని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. రైతులకు 500 రూపాయలు క్వింటాలకు బోనస్ ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? మనకు మార్కెట్లో వడ్లు డిమాండ్ ఎక్కువై అమ్ముకున్నాం తప్ప ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ 500 రూపాయల బోనస్ ఇవ్వలే. ఇప్పుడేమంటాడు? సన్నవడ్లకే ఇస్తా అంటాడు. సన్నవడ్లు నువ్వు ఇచ్చినేది, సన్నవడ్లు బాజాప్తా మార్కెట్లోనే 800, 900 క్వింటాలకు ఎక్కువ అమ్ముకుంటాను. ఇలా మొక్కజొన్న ధర ఇలా 3000 పైచిలుకున్నది. ఇలా అట్లా బయటపడడం తప్ప ఒకవేళ నిజంగానే కనుక వెనకట్లాగా వడ్లు కొనటోడు కనుక లేకపోతే వడ్లు 300, 500 రూపాయల బోనస్ దేవుడు ఎరుగు, కానీ అసలే కొనేటువంటి వాతావరణం లేకుండే. అట్లా అనేక రంగాల్లో రైతులు మోసమైంది. నిరుద్యోగ యువతకి 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఒక్క రూపాయి ఇయ్యలే. అంటే ఏ రంగాల్లో చూసినా కూడా అన్ని రంగాల్లో మోసపోయినటువంటి మనం ఇవాళ భారతీయ జనతా పార్టీ, నేను 2 నిమిషాలు ముగిస్తాను, ఎందుకంటే కాలాతీతమైంది కాబట్టి రెండే మాటలు చెప్పదలుచుకున్నాం. భారతీయ జనతా పార్టీ మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుంది, ఎక్కడ కూడా మాట తప్పిన ప్రభుత్వం కాదు ఇది. ఇవాళ నేషనల్ హైవేస్ నల్లగొండ జిల్లాలో ఎన్ని నిర్మాణం చేసినా ఒకసారి చూడండి. ఇవాళ రైల్వే స్టేషన్ మీరు చూస్తారు ఎంత గొప్ప చేస్తున్నారు. చివరికి భారతీయ జనతా పార్టీ ఇవాళ ఇగో ఇట్లాంటి కుటుంబాలు హైదరాబాద్కు వలస వచ్చింది. వలస వచ్చి 40 ఏళ్ల క్రితం కట్టుకున్న గుడిసెలు, 40 ఏళ్ల క్రితం కట్టుకున్న రేకుల షెడ్లు మన బుల్డోజర్లు పెట్టి పీకేస్తే, పేద ప్రజలారా మేమున్నా మీకు అని చెప్పి, ఖబర్దార్ నా కొడుకు అని చెప్పి హెచ్చరించి మీ వైపు నిలబడ్డ పార్టీ ఇలా భారతీయ జనతా పార్టీ. మాకు అధికారం లేకపోవచ్చు, ఈ రాష్ట్రంలో మాకు అధికారం లేకపోవచ్చు, కానీ ప్రజల పక్షాన బరిగీసి కొట్లాడేటువంటి శక్తి కలిగిన పార్టీగా ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. మీరు రోజు చూస్తున్నారు వార్తలు. ఎంత బాధ అవుతుందంటే కొండనాలికకు మంది ఎత్తే పోతుందా? ఇవాళ రేవంత్ రెడ్డి డబుల్ బెడ్రూమ్లు ఇస్తలేడు, రేవంత్ రెడ్డి పేదలకు ఉంటాడు భూమి ఇస్తలేడు. రేవంత్ రెడ్డి సర్కార్ 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం కన్న గడ్డను వదిలిపెట్టి, కనిపెంచిన అమ్మ నాన్న అక్కడ వదిలిపెట్టి కన్న బిడ్డను తీసుకొని పోయి ఇలా మనం ఎక్కడో చీకడ గుట్టలల్లో చెట్లల్లో మన గుడిసెలు వేసుకొని రేకుల షెడ్ వేసుకొని జీవించిన మన వాస్తవం కాదా? కరెంటు లైట్లు లేని కాడ, టాయిలెట్ సౌకర్యం లేని కాడ పిల్లల్ని అక్కడక్కడ పాములు కలిసి చచ్చిపోయినా కూడా మా బతుకు గింతే అని చెప్పి బిక్కు బిక్కుమంట బతికి ఒక తరం కష్టపడితే ఒక రేకుల షెడ్ వేసుకున్నారు, ఒక తరం కష్టపడితే ఒక స్లాబ్ ఇల్లు కట్టుకున్నారు. ఆ స్లాపుల ఇండ్లకు నోటీసులు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. మీరు అనుకుంటారు ఇక్కడ నల్లగొండ జిల్లాలో పెద్ద పెద్దలు కూలగొడుతున్నట్టు కదా అని చెప్పారు. పెద్ద పెద్దోళ్ళు కూలగొట్టిన 4 ఇండ్లు, కానీ 4000 పేదల గుడిసెలకి నోటీసులు ఇచ్చిండు, మీ ఇల్లు కూలగొడతామని చెప్పి నోటీసులు ఇచ్చిండు. అంటే రేవంత్ రెడ్డి సర్కార్ పేదవాళ్ళ కోసం ఉందా, పేదవాళ్ళ కళ్ళలో మట్టి కొట్టడానికి ఉందా మనకు అర్థం కావాలి. మేము కొట్లాడుతాను, నేను మాట్లాడితే అంటున్నారు అన్న నువ్వెందుకు మాట్లాడుతున్నావే, పెద్దలే కూలగొడుతున్నారు చెప్పి అంటున్నారు. మా మనోహర్ రెడ్డి గారు ఇప్పుడు ఒక మాట అన్నాడు, రాజేంద్ర అన్న మనం తీసుకున్న లైన్ చాలా కరెక్ట్ ఉంది అంటున్నాడు. మొట్టమొదటి నుంచి మనం తీసుకున్న లైన్ చాలా కరెక్ట్ ఉన్నది. వీడు అంతిమంగా వచ్చేది పేదల మీదకే, భయపెట్టించి డబ్బులు గుంజుకుంటాడు, కానీ కూలగొట్టేది మాత్రం పేదవాళ్ళకు కూలగొడతాడని చెప్పేది అన్నారు. 100కు 100% ఇలా భయపెట్టిస్తాడు, లైన్ కట్టిస్తాడు, ఇలా కోట్ల రూపాయలు దండుకుంటాడు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోసం పంపుకుంటాడు. కానీ సపరేట్లు ఎవరంటే పేద లంబాడ ప్రజలు హైదరాబాద్లో, పేద దళిత బిడ్డలు ఇలా హైదరాబాద్లో. మూసీ నది పక్క పంటి నా కొడుకు ఉండడు, మూసీ నది పక్క పంటి మా వర్షిరెడ్డి గారు కొడుకు ఉండడు, మూసీ నది పక్క పంటి ఎవరుంటారు? కడుపీదరికంలో ఉన్నవాళ్ళు, ఈ పూటకు ఆ పూటకు లేని వాళ్ళు, కడుపు నిండా తిండి తినని వాళ్ళే మూసీ నది పక్క పంటి ఉంటారు తప్ప ఇంకో దానికోసం. ఆయన అంటాడు మూసీ నదిలో ఉన్న ఇండ్లన్నీ తీసేస్తా, ఎక్కడో బయట ఇస్తా. నేనన్నా మూసీ నదిలో ఉన్న ఇండ్లకు బదులు ఇండ్లు కట్టించేదాకా తీయగలిగే దమ్ము నీకుందా ముఖ్యమంత్రి అని చెప్పి నేను అన్నాను. నీకు దమ్ము లేదు. 20,000 ఇండ్లు 40 ఏళ్ళ కింద మీరు హైదరాబాద్ పోతే మీకు మూసీ నది పట్టు పక్క కనపడతా ఉంటాయి, చాదర్ఘాట్ చౌరస్ దగ్గర అన్ని డాంబర్ రేకుల షెడ్లు వేసుకొని ఉంటారు వాళ్ళు, మామూలు ప్లాస్టిక్ షీట్ల కింద ఉంటారు వాళ్ళు, చిన్న చిన్న రేకుల షెడ్లు వేసుకుంటారు వాళ్ళు. ఆ పిల్లలు ఆ మురికిలోనే ఆడుకుంటారు, గా వాసనతో జీవిస్తారు తప్ప వాళ్ళు గొప్ప జీవితం జీవించే వాళ్ళు కాదు. ఓ గవాల మీద కనబడ్డది, గవాల మీద కనబడ్డది. నేను అంటున్నా రేవంత్ రెడ్డి ఒకవేళ నిజంగానే మీకు గనుక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఓట్లేసి గెలిపించినందుకు పేదలకు న్యాయం చేస్తే ఇవాళ మొట్టమొదలుగా కూలగొట్టుడు బంద్ చేయి, నోటీసులు బంద్ చేయి, ఇంకా లక్షల మందికి గూడు లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి ఇల్లు కట్టించే ప్రయత్నం చేయి తప్ప, లేకపోతే మా వాళ్ళు మొత్తం లెక్క పెడతాండ్రు, సందర్భం ఎప్పుడు చూస్తాండ్రు. మళ్ళీ కేసీఆర్ ఎట్టయితే గుద్దుడు గుద్దిందో నల్గొండ, మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా గట్టే గుద్దుడు గుద్దితే ఒక్క సీటు కూడా రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఇవాళ భారతీయ జనతా పార్టీగా మీ అందరికీ ఈ అన్ని సమస్యల మీద ఇక మా పనే కది. ఇప్పుడు మీరు సభ్యత్వ కార్యక్రమం చేయండి, మా వాళ్ళు చెప్పినట్టుగా గొప్పగా చేయండి. ఇంకొక 2 నెలలకో 3 నెలలకో బాజాప్తా పక్కా నువ్వు రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారంటీలు 66 హామీల మీద మేమే మీకు నాయకత్వం వహిస్తాం, బరిగీసి కొట్లాడతాం. నీ సింహాసప్నం అవుతుంది భారతీయ జనతా పార్టీ. నీవు నిద్రపోకుండా చేసే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ తప్ప వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నీ గారడి మాటలు, నీవు చేసుకునేటువంటి డబ్బులతో చేసుకునే ప్రచారంతో తాత్కాలికంగా నీకు తృప్తినివ్వచ్చు, తాత్కాలికంగా నువ్వు మమ్మల్ని అదరగొట్టే ప్రయత్నం చేయొచ్చు, కానీ దీర్ఘకాలికంగా మమ్మల్ని అదరగొట్టే ప్రయత్నం చేయడం నీవు కాదు కదా, నీ జేజమ్మ నుంచి కూడా కాదని చెప్పి హెచ్చరిస్తూ నల్లగొండ నాయకత్వం అంతా కూడా ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ధన్యవాదాలను. అందరితో ప్రతిజ్ఞ చేపించాల్సిందిగా అన్న గోవింద గారిని కోరుతున్నాను.
అందరూ నిలబడి ఒకసారి మన యొక్క సభ్యత్వం తీసుకునే వారికి ప్రతిజ్ఞ చేయాలి. చేయి ముందు పెట్టాలి, చేయి అందరూ కూడా విషయం అందరూ చేతి ముందు పెట్టు. ప్రతిజ్ఞ చేయి ముందు పెట్టాలి. భారతీయ జనతా పార్టీ యొక్క మూల సిద్ధాంతమైన ఏకాత్మత మానవత్వం పట్ల నా విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాను. జాతీయత, జాతీయ సమగ్రత, ప్రజాస్వామ్యము, గాంధీ సామాజికతో కూడిన రాజకీయాలకు కట్టుబడి ఉంటాను. సామాజిక ఆర్థిక అంశాలలో గాంధీవాద దృక్పథం ఆధారంగా సమతాయుక్త, శోషణ ముక్త సమాజ స్థాపన కోసం కృషి చేస్తాను. ఈ మహత్తర కార్యము శాంతియుత మార్గం వల్లనే సాధించగలమని నా దృఢ విశ్వాసము. మతము, కులము, లింగ భేదముల కారణంగా ఎట్టి విచక్షణ చూపకూడదని దృఢంగా విశ్వసిస్తున్నాను. అంటరానితనమును ఏ రూపంలోనూ గుర్తించను, పాటించను. నేను ఏ ఇతర రాజకీయ పార్టీలలోనూ సభ్యుడను, సభ్యురాలను కాను. పార్టీ నియమ నిబంధనలకు క్రమశిక్షణకు కట్టుబడి ఉండగలను. భారత్ మాతా కీ జై.
సామూహిక జనగణ అందరూ కలిసి పాటిస్తాం.